నమస్తే, welcome to special story. నేను కావ్య. ఒక మహిళని రక్షణ కోసం ప్రభుత్వాలు ట్రైన్లలో కొంతమంది కానిస్టేబుల్స్ని కావచ్చు, కొంతమంది పోలీస్ వాళ్ళని పెడుతుంటారు. సో మహిళల రక్షణ కోసం మహిళలని ఎవరు ఏమనకూడదు, వాళ్ళని అనునిత్యం కాపాడాలనే ఉద్దేశంతో కానిస్టేబుల్ అని ట్రైన్లలో పెడుతుంటారు. మరి ఇలాంటి రైలు ప్రయాణంలో మహిళలను రక్షణ కోసం డ్యూటీ చేస్తున్న ఓ కానిస్టేబుల్ తానే ఒక మహిళని వేధిస్తున్నాడు. అంటే సమాజం ఎటుపోతుంది? ఒక పోలీస్ డ్రెస్లో ఉండి ఒక మహిళకి రక్షణగా ఉండాల్సిన పోలీస్ వాళ్ళే ఒక మహిళని వేధిస్తున్నాడంటే ఎంత నీచానికి దిగజారిందనుకోవాలి.
क्या तो करने की क्या जरूरत नहीं, करने की क्या जरूरत?
एक बात बताओ, तुम्हें सेफ्टी के लिए रखा गया है कि तुम खुद परेशान करोगे मुझे? ये बताओ। पहले आप दूर, पहले दूर खड़े हुए थे। हाँ बताओ, पैर छूने की जरूरत नहीं है। एक बात बताओ, कोई लेडीज है कि नहीं है?
बिल्कुल
अगर यहाँ पे कोई सो रहा है तो तुम उसे छूने आओगे? ये सेफ्टी दे रहे हो तुम? ये वर्दी किसने पहनाई गई है तुम्हें?
वर्दी पहन के तो झूठ मत बोलो। तो मैं क्या करूँ, नौकरी चली जाएगी तुम्हारी तो।
नहीं नहीं, बताओ, ये वर्दी किसने दी गई तुम्हें? किस लिए दी गई है? ये सेफ्टी के लिए दी गई है ना। बुला के लेके आओ।
मैं नहीं जानती हूँ,
नहीं नहीं, यहाँ आके बात करोगे, यहाँ आके बात करोगे।
मैं जानती ही नहीं हूँ।
वीडियो बना, इसको मैं बताती हूँ।
बन रही है, अच्छे से बन रही है।
ఆయన రక్షించాల్సిన బాధ్యత కలిగిన వ్యక్తి అసభ్యకరంగా తాకేందుకు ప్రయత్నిస్తే ఎట్లుంటుంది ఒకసారి ఆలోచించాలి. ఏదైతే కోచ్లో చీకటిగా ఉండటంతో తన చర్యలను ఎవ్వరూ చూడరు, ఎవ్వరూ గమనించరనే ఉద్దేశంతో ఈ పాడు పనికి ఒడిగట్టాడు ఆ నీచుడు. పోలీస్ డ్రెస్లో ఉండి ఆడవాళ్ళకి, మహిళలకి వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మర్చిపోయి అతనే పోలీస్ డ్రెస్ వేసుకొని పరాయి ఆడదానిపైన, మహిళ పైన అంటే ఒకసారి ఆలోచించాలి, సమాజం ఎటుపోతుంది ఏంది అని చెప్పేసి. అయితే ఎప్పుడైతే అమ్మాయి ఎవరు లేరు అంటే చీకటి ఉంది, నన్ను ఎవరు చూడలే అనేసి అమ్మాయిని ఆ మహిళ దగ్గర అసభ్యకరంగా ప్రవర్తించడు. అయితే అమ్మాయి సడన్గా నిద్ర లేచి ఆ మహిళ తనను తాకిన చెయ్యిని గట్టిగా పట్టుకుంది. ఆ అమ్మాయికి స్పర్శ తెలవంగానే కళ్ళు తెరిచి చూడగానే కానిస్టేబుల్ కనిపించిండు, డ్రెస్ వేసుకొని, పోలీస్ డ్రెస్ వేసుకొని కానిస్టేబుల్ కనిపించిండు. దీంతో ఆ అమ్మాయి తీవ్ర కోపంతో ఆగ్రహంతో చూసింది. ఇది ఎక్కడ జరిగింది ఏందో మనం ఒకసారి తెలుసుకుందాం. ఏదైతే ఢిల్లీ నుంచి ప్రయాగ్రాజ్ వెళ్తున్న ట్రైన్లో ఈ ఘటన జరిగింది. మహిళల భద్రతను కాపాడాల్సిన పోలీస్ ఆఫీసర్స్ కావచ్చు, జిఆర్పి కానిస్టేబుల్ ఆశీష్ గుప్తా ఈ దారుణమైన ఈ నీచమైన ప్రవర్తనకి ఒడిగట్టి ఒక నిజంగా మహిళలు కావచ్చు, కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, చాలామంది ట్రైన్లలో పోలీస్ వాళ్ళు ఉంటారు కదా, కానిస్టేబుల్స్ ఉంటారు కదా, మహిళలకి ఒక రక్షణ ఉంటుందిలే అని చెప్పేసి ఇంట్లో తల్లిదండ్రులు ధైర్యంగా పంపిస్తారు. మరి ఇలాంటి పోలీసులే పోలీస్ బట్టలు వేసుకొని ఇలాంటి నీచానికి దిగజారితే మహిళలకి రక్షణ ఎక్కడి నుంచి వస్తుంది? రాత్రి వేళలా లైట్ ఆఫ్ చేసి ఉండటాన్ని అవకాశంగా తీసుకున్న అతను నిద్రలో ఉన్న ఒక మహిళను అసభ్యకరంగా ముట్టుకునేందుకు, తాకినందుకు ప్రయత్నించండు. ఇక యువతి నిద్రలేచి చెయ్యి పట్టుకోవడంతో క్షమించాలని చెప్పేసి కూడా వేడుకుంటుండు. చేసేటప్పుడు తెలియట్లేదా నిజంగా? ఇక మహిళ ఫిర్యాదుతో ఉన్నతాధికారులు కూడా స్పందించి ఆశీష్ గుప్తాను సస్పెండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో రావడంతో అది వైరల్ అయింది. ఏదేమైనా కూడా మరి ఆడపిల్లలకి ఎక్కడ రక్షణ ఉంటుంది? ఒక పోలీస్ దగ్గర రక్షణ ఉంటుంది అనేసి అనుకుంటే నిన్న చూసినాం ఒక న్యూస్, పోలీస్ బట్టలు వేసుకుని వాడు పెళ్లిల మీద పెళ్లిలు, పెళ్లిల మీద పెళ్లిలు చేసుకుంటున్నాడు. మరి నిజంగా అర్ధరాత్రి మహిళలు ట్రైన్లో ప్రయాణించేటప్పుడు ధైర్యంగా ఎందుకు ప్రయాణిస్తున్నారు? పోలీస్ వాళ్ళు ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉంటారు, మహిళలకి ఒక రక్షణ ఉంటది అనే ధైర్యంతోనే కదా వాళ్ళు చేశారు. అలాంటి టైంలో ఒక పోలీసే ఇంత నీచానికి ఒడిగడితే మరి ఆడపిల్లలకి రక్షణ ఎక్కడి నుంచి వస్తుంది? దయచేసి దీనికి సంబంధించి ఒకసారి ఆలోచించాలి. మీకు కూడా ఇంట్లో ఆడపిల్లలు కావచ్చు, తల్లులు కావచ్చు, చెల్లెలు కావచ్చు, పిల్లలు కావచ్చు ఉంటారు కాబట్టి ఈ పోలీస్ అధికారులు కూడా మీపై నమ్మకంతో అర్ధరాత్రి వేళ మహిళలు ట్రైన్లు ఎక్కుతుంటారు, అక్కడ ఇక్కడ ప్రయాణం చేస్తుంటారు. దయచేసి మీకున్న విలువని, మీ డ్రెస్కి ఉన్న విలువని, మీ పోలీస్కున్న పవర్ని ఇట్లా నీచ పనులకి వాడకుండా ఎలా వాడాలి, అసలు పోలీస్ అంటే ఎట్లుండాలని చెప్పేసి ఒక్కసారి చూసి నేర్చుకోండి. వీడియోస్ ఏమైనా ఉన్నాయా, పాత వీడియోస్ అవి ఇవి అని చెప్పేసి ఉన్నారనే ధైర్యంతోనే కదా ట్రైన్లలో ఆడపిల్లలు ఒంటరి ప్రయాణం చేసేది. మరి ఆ ధైర్యాన్ని కోల్పోయేటట్టు చేస్తున్నారు పోలీసులు. దయచేసి దీనిపైన ఒకసారి ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళు మళ్ళీ ఎక్కడైనా కనిపిస్తే వాళ్ళని సస్పెండ్ కాదు, వాళ్ళకి సంబంధించిన ఎలాంటి శిక్ష పడుతుందో అలాంటి శిక్ష వేయాలి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్క ఆడపిల్లలకి, ప్రతి ఒక్క మహిళలకి భయపెట్టించే వార్త ఇది. ఎందుకంటే ఆఖరికి ప్రయాణం చేయాలన్నా కూడా పోలీసు వాళ్ళు, పోలీస్ డ్రెస్ వేసుకున్న కానిస్టేబుల్ కూడా వదలట్లేదంటే సమాజం ఎటుపోతుందో ఒకసారి ఆలోచించాలి. దయచేసి దీనిపైన మహిళలు కూడా జాగ్రత్తగా ఉండాలి. మహిళలు కూడా ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ప్రతి రంగంలో మహిళలు ముందుండాలి. ప్రతి రంగంలో మహిళలు ముందుకు ఎదుగుతూ ఉండాలి, ధైర్యంగా ఉండాలి. అమ్మాయి చేసిన పనికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని అన్నది. అవి ధైర్యంగా అతని చెయ్యి పట్టుకొని నిలదీసి మరీ ఉన్నతాధికారులకు కంప్లైంట్ ఇచ్చింది. వాడిని సస్పెండ్ చేసేదాకా అమ్మాయి ఉంది. నిజంగా అమ్మాయి ఫేస్ చేసింది కాబట్టి, ఆ అమ్మాయి ధైర్యంగా ముందుకు వచ్చింది కాబట్టి ఇదే రకంగా కూడా ధైర్యంగా ఉండాలి. ఏం చేస్తారులే అని చెప్పేసి మనం భయపడుకుంటూ ఉంటే వాడి జాబ్ వాడు చేస్తూనే ఉంటాడు, ఇలాంటి నీచ పనులు వాడు చేస్తూనే ఉంటాడు. సస్పెండ్ చేసేదాకా అమ్మాయి వదలలేదు కాబట్టి దయచేసి ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ధైర్యంగా ఉండాలి. ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి FAST NEWS. నేను మీ కావ్య.